జగన్ రెడ్డి వచ్చి ముసలి కన్నీరు కారుస్తా ఉన్నాడు. ఈరోజు మొత్తం ఏలేరుని నట్టేట ముంచింది జగన్ రెడ్డి. గత 5 సంవత్సరాల్లో అతను ప్రభుత్వంలో ఉన్నంతసేపు కూడా ఏలేరు ఆధునీకరణ ఏమైందనేటువంటి అడిగినటువంటి పరిస్థితి ఎక్కడా జగన్మోహన్ రెడ్డి కానీ, వారి మంత్రివర్గం కానీ, వారి ఎమ్మెల్యేలు కానీ, శాసనసభ్యులు కానీ ఎక్కడా ఏలేరు రైతాంగం గురించి మాట్లాడినటువంటి పోకడం ఎక్కడా లేదు. కాకపోతే ఈరోజు pawankalyan గారు పిఠాపురం నియోజకవర్గ శాసనసభగా ఎన్నికై ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాతే వీరికి ఈరోజు ఏలేరు గురించి గుర్తొచ్చింది. వీరి రోజు జగన్ రెడ్డి రావడానికి ముఖ్య కారణం ఏలేరు వరద ప్రాంతాన్ని అక్కడ ఉన్నటువంటి రైతుల్ని కాపాడడానికి కాదు, ఇక్కడ ఏ విధంగా ఇక్కడ తిరిగి ఏ విధంగా రైతులకి ఇంకా నష్టపరిచేటువంటి చర్యలు చేపట్టడానికి బాగుంటుందని ఒక ఏరియల్ సర్వే చేసుకుని వెళ్ళాడు. ఎందుకంటే ఇక్కడ ఏ విధంగా చేస్తే రైతుకి ఇంకా నట్టేట ముంచొచ్చు, pawankalyan గారి మీద కానీ చంద్రబాబు నాయుడు గారి మీద కానీ ఏ విధమైనటువంటి అవాస్తవాలు చెప్పొచ్చు అనేటువంటి దానికి ఉదాహరణే మొన్న జరిగినటువంటి విజయవాడలో వచ్చినటువంటి వరదల్లో మరి వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి పెద్ద పెద్ద పడవల్ని ఆ ప్రవాహంలో వదిలి ఒక గ్లోబల్స్ ప్రచారం చేశాడు. ఇదంతా చంద్రబాబు నాయుడు గారి అసమర్థత, లేకపోతే ఇప్పుడు కూటమి ప్రభుత్వ అసమర్థత అనేది. అదేవిధంగా ఏలేరు గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ఏలేరు అనేటువంటిది 2014 నుంచి 2019 మధ్యలో ఈరోజు కూటమి ప్రభుత్వ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏలేరు ఆధునీకరణ కోసం 138 కోట్లు బడ్జెట్ రిలీజ్ చేసినటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. ఆ 138 కోట్లలో 105 కోట్లు కాంట్రాక్టర్కి పనిచేయడానికి, ఉన్నత ల్యాండ్ ఎక్విజిషన్కి తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా దుస్సలం కండి దగ్గర నుంచి నగదం కండి దగ్గర నుంచి పని మొదలెట్టుకుని మన పిఠాపురానికి దగ్గరగా ఉన్నటువంటి ఎర్ర కాలువ గొర్రెకండి వరకు పని పూర్తి చేయడానికి ఫస్ట్ ఫేజ్లో వర్క్ తీసుకోవడం జరిగింది. ఆ ఫస్ట్ ఫేజ్లో కాంట్రాక్ట్ ఇచ్చి 58 కోట్లు రిలీజ్ చేయడం కూడా జరిగింది. అక్కడ పని మొదలెట్టడం దుసలం కండి దగ్గర నుంచి నగదం కండి దగ్గర నుంచి పని మొదలెట్టి కొంతమేర పనిచేసినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరిగింది. కాకపోతే ఏదైతే ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలో కనీసం గొర్రెకండి వరకు ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తే దానికి 17 కోట్లు నుంచి 18 కోట్లు ఇస్తే ఆ రోజు ఎర్రకాలువ గొర్రెకండి వరకు మొదటి ఫేజు పని పూర్తయి ఈరోజు రెండో ఫేజ్లోకి మళ్ళీ వచ్చి ఉండేవాళ్ళు. సెకండ్ ఫేజ్లో ఉన్నటువంటిది ఇక్కడ నక్కలగండి దగ్గర నుంచి సొంతగడ్డ ఇవన్నీ సెకండ్ ఫేజ్లో ఉన్నాయి. ఫస్ట్ ఫేజ్ పనికే 18 కోట్లు రిలీజ్ చేయలేక అసమర్థ ప్రభుత్వం అయినటువంటి జగన్ రెడ్డి తప్పిదం వల్ల, విజనరీ లేక కేవలం ప్రజలను మభ్యపెట్టడానికి కొన్ని సంక్షేమ పథకాలు మాయలో ప్రజలను ఉంచడం కోసం ఎక్కడ అభివృద్ధి పని కోసం ఒక్క రూపాయి కూడా శాంక్షన్ చేయకుండా రివర్స్ టెండర్ అనేటువంటి ఒక నిదానంతో చేసినటువంటి పనిని రద్దు చేసినటువంటి ఘనత ఈ జగన్ రెడ్డి. అలాగే సెకండ్ ఫేజ్ కూడా ఒక అగ్రిమెంట్ చేరారు. హిందుస్థాన్ ఇంజనీరింగ్ సిండికేట్ అనేటువంటిది ఇంజనీరింగ్ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు ఒక అగ్రిమెంట్ చేసి అప్రూవల్ పంపితే గవర్నమెంట్ దానికి ఏమాత్రం కూడా జవాబు చెప్పలేదు ఈ జగన్ రెడ్డి ప్రభుత్వం. దానికోసమే ఈ రోజు ఏలేరు ఆధునీకరణ మొత్తం కుంటుపడిపోయింది. ఈ రోజు వరద రావడానికి కానీ, ఈ రోజు ఇంత ఏరియాలో రైతాంగం నష్టపోవడానికి కానీ మొట్టమొదటి కారకుడు జగన్ రెడ్డి. నేను ఈ రోజు కోరుతా ఉన్నాను, మన చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి మా అధ్యక్షుడు pawankalyan గారిని కోరుతా ఉన్నా, అతని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. ఈ పిఠాపురం నియోజకవర్గాన్ని నట్టేట ముంచినటువంటి ఏదైతే మాజీ ముఖ్యమంత్రి ఉన్నాడో ఎక్కడ ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండా ఇటు గొల్లప్రోలు మండలాన్ని, పిఠాపురం మండలాన్ని మొత్తం నట్టేట ముంచడమే కాకుండా ఈ రోజు వచ్చి ముసలి కన్నీరు కాచి కేవలం ఒక డిప్రెషన్లో ఉన్నాడు ముఖ్యమంత్రి. అతను మాట్లాడిన మాట తీరు కానీ, అతను ప్రవర్తించినట్టు యాక్షన్ చేస్తా ఉన్నాడు, డ్రామా అంటా ఉన్నాడు. pawankalyan గారు సినిమా నటుడు అంటాడు, చంద్రబాబు నాయుడు గారు డ్రామా యాక్టర్ అంటాడు. ఈ రోజు నువ్వు చేసినటువంటి పిల్ల చేష్టలు చూస్తే అందరూ నవ్వుకున్నా ఉన్నారు. ఇలా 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 అంటాడు. ఒక ముఖ్యమంత్రి, ఒక మాజీ ముఖ్యమంత్రిలా కాకుండా ఒక ఏదో రోడ్ సైడ్ రోమియోలాగా మాట్లాడి వెళ్ళాడు ఈ రోజు పిఠాపురం నియోజకవర్గం వచ్చి. కేవలం అతను ఎక్కడ పెట్టాలి, నువ్వు ఇచ్చినటువంటి జగనన్న కాలనీ అని పెట్టుకుంటా ఉన్నావు. జగనన్న కాలనీ అని చెప్పడానికి మాకు సిగ్గుగా అనిపిస్తుంది. మరీ మళ్ళీ నీ పేరు చెప్పడానికి కూడా అసహ్యం వేస్తుంది మిస్టర్ జగన్ రెడ్డి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మొన్న pawankalyan గారు వచ్చి ఎక్కడైతే వరద ముంపు గురైందో అక్కడ ఆయన ఓటిపై తిరిగి వెళ్ళినటువంటి సంగతి పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరూ చూశారు, జిల్లా ప్రజలందరూ చూశారు. పైగా జిల్లా యంత్రాంగాన్ని కూడా తప్పుపడతా ఉన్నాడు. మొత్తం అన్ని శాఖలు కూడా, ముఖ్యంగా కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు కలెక్టర్ గారు ప్రతి క్షణం పర్యవేక్షించడం, pawankalyan గారి సమీక్ష జరుపుతూ ఉంటాం. ఎక్కడున్నా పిఠాపురం నియోజకవర్గం గురించి అనుక్షణం ప్రతి క్షణం ఆలోచించేటువంటి నాయకుడు pawankalyan గారు. అన్ని శాఖల్ని ఇప్పుడు మా ఇన్ఛార్జ్ గారు చెప్పారు, మర్రెడ్డి శ్రీనివాస్ గారు, ఇక్కడ ఎక్కడ కూడా పశుగ్రాసం కూడా 100 టన్నులు అందించడం, పశువులకు కూడా ఇబ్బంది లేనటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి నాయకుడు pawankalyan గారు ప్రజల్ని ఏ విధంగా మర్చిపోతాడని నువ్వు అనుకుంటా ఉన్నావు మిస్టర్ జగన్ రెడ్డి అని సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. నువ్వు ఈరోజు నువ్వు నాగులాపల్లిలో మీటింగ్ పెట్టవేంటి? అసలు నాగులాపల్లిలో మీటింగ్ ఎందుకు పెట్టావు అనేటువంటిది ప్రజలందరికీ తెలుసు. నువ్వు గొల్లప్రోలు మండలం వచ్చి అక్కడ తిరుగుంటే నీకు ప్రజలు సరైనటువంటి గుణపాఠం చెప్తురు. ఇంకా 2 సంవత్సరాల్లో నీకు మళ్ళీ ప్రతి సంవత్సరం ముంపు పిఠాపురం నియోజకవర్గానికి గత 15 సంవత్సరాల నుంచి ముంపు వస్తూ ఉంది. నీకు 2 సంవత్సరాల తర్వాత నీకు మళ్ళీ ఇంకొకసారి పిఠాపురం నియోజకవర్గం తిరిగేటువంటి అవకాశం నీకు రాదు. ఎందుకంటే ఏదైతే సొంతగడ్డ ఉందో అన్ని ఎస్టిమేట్లు వెళ్ళాయి, అన్ని కాలం ఎక్కడ వైండింగ్ జరుగుతుంది, అన్ని కాలంలో వైండింగ్ జరిగితే ఏలేరు ఆధునీకరణ పూర్తవుద్ది. నువ్వు మళ్ళీ వచ్చి పిఠాపురం నియోజకవర్గంలో ముసలి కన్నీరు కార్చడానికి నీకు అవకాశం ఎవరో pawankalyan గారిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పుడు కూడా ఇప్పటికైనా pawankalyan మన జగన్ రెడ్డికి జ్ఞానోదయం అయింది. pawankalyan గారి గురించి నువ్వు గతంలో మాట్లాడిన మాటలన్నీ ఏమైపోయాయి? ఈరోజు ఒక్క మాట pawankalyan గారిని మాట్లాడలేకపోయావు. pawankalyan గారితో పెట్టుకుంటే నీ ప్రభుత్వం నిట్ట నిలువున కూలిపోయింది, నీ ప్రభుత్వం గద్దె దిగిపోయింది. pawankalyan గారి జోలికి కానీ pawankalyan గారి మాట మాట్లాడితే మనం మళ్ళీ ఎప్పుడు అధికారం చూడాలి రాష్ట్రంలో అనేటువంటి ఒక ఆలోచనతోనే నువ్వు pawankalyan గారి గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితి. That is pawankalyan అని మరొకసారి జగన్ రెడ్డికి తెలియజేసుకుంటూ, నువ్వు ఎప్పుడైనా నీకు ఏదైనా ఇక్కడికి వచ్చినప్పుడు ఏం చేయాలి? ప్రభుత్వానికి సలహా ఏదైనా ఒక సలహా ఇచ్చేవా? నువ్వు వచ్చినటువంటి పనేటి వరద ముంపు ప్రభావిత ప్రాంతాలు కానీ అక్కడ రైతుల్ని ఏ విధంగా ఆదుకోవాలి అనేటువంటి ప్రభుత్వానికి నువ్వు ఏమైనా సలహాలు ఇవ్వాలి. కానీ నువ్వు పిల్ల చేష్టలు మానుకోవాలి. నీకు ఇది కూటమి ప్రభుత్వం, ఇది 10 సంవత్సరాల దశాబ్ద పాలనతో పాటు నువ్వు ఎన్ని ముసలి కన్నీరు కాచినా ఇక్కడ నువ్వు ఈ ప్రభుత్వాన్ని ఎక్కడా కూడా కలపలేవు. pawankalyan గారి యొక్క పరిపాలన ప్రజలు చూస్తున్నారు. ఈరోజు నువ్వు ఎన్ని కోటలు కట్టుకున్నావు? నువ్వు వైజాగ్లో ఎటువంటి కోట కట్టావు నువ్వు? అదే pawankalyan గారు ఈరోజు ఆయన పేషి నాకు ఎక్కడ ప్రభుత్వం నుంచి నాకు ఎటువంటి వసతులు వద్దని ఆయన సొంత ఇంటిని క్యాంప్ ఆఫీస్లో ఉన్న మహానుభావుడు pawankalyan గారు. మరి అటువంటి రాజకీయాల్లో ఒక మార్పు కోసం ప్రయత్నించేటువంటి pawankalyan గారు నియోజకవర్గం పిఠాపురం నియోజకవర్గం, అటువంటి పిఠాపురం నియోజకవర్గంలో వచ్చి నేను ఇంకా పైన పెద్దాపురంలో అనేక మునిగిపోయి అటు రాజుపాలెం కిర్లంపూడి పెద్ద ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉన్నాయి. నువ్వు నాగులపల్లి ఎందుకు పెట్టుకున్నావు? నీకు కావాల్సిన వాళ్ళు ఎవరో ఒకరు ఇద్దరు అక్కడ ఉన్నారనేటువంటి ఉద్దేశంతో నువ్వు గొల్లపురంలో కానీ పిఠాపురంలో కానీ పైన జరిగినటువంటి కిర్లంపూడిలో కానీ పెద్దాపురం కానీ ఎందుకు అడుగు పెట్టలేకపోయావు? నిన్ను ప్రజలు తగిన బుద్ధి చెబుతారనేటువంటి నీకు ఒక రిపోర్ట్ ఉంది. ఆ రిపోర్ట్ కోసం నువ్వు ఎక్కడ ప్రజలు తిరగబడతారనే నీకు అక్కడ నీకు చివరి ప్రాంతమైనటువంటి నాగులపల్లికి వెళ్ళి నీకు అక్కడ ఏమైనా చిన్న మద్దతు ఉంటుంది అనేటువంటి ఆశతో ఇల్లుంటావు. అది కూడా నీకు 2 సంవత్సరాల్లో ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో అడుగు పెట్టకుండా మా యొక్క జనసేన పార్టీ గారి కూటమి ప్రభుత్వం pawankalyan గారి యొక్క పరిపాలన ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జగన్ రెడ్డి పిఠాపురం వచ్చాడు. అదే నీకు లండన్ పోవడానికి పాస్పోర్ట్ నీకు ప్రభుత్వం కేటాయించినట్టయితే ఈరోజు పిఠాపురం కూడా రాదు. బట్ లండన్లో ఉంది. ప్రభుత్వం ప్రజాప్రతినిధుల కోర్టుకు పోయి నిన్ను అప్లికేషన్ పెట్టుకుంటే నీకు అనేక కేసుల ప్రజాప్రతినిధుల కోర్టులో ఉండి సిగ్గుపడి పాస్పోర్ట్ కూడా తెచ్చుకోలేకపోయావు. అదే నీ చేతికి పాస్పోర్ట్ వచ్చి ఉంటే కనుక ఈరోజు నువ్వు లండన్లో ఉండేవాడు అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే కోటి రూపాయలు వరద బాధితులకు సీఎం సహాయ నిధి కింద ఇస్తాను. ఏది నీ కోటి రూపాయలు ఎక్కడ ఇచ్చావు నువ్వు? pawankalyan గారు అనౌన్స్ చేసిన కోటి రూపాయలే కాకపోతే 6 కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి మహానుభావుడు pawankalyan గారు. నువ్వు ఇస్తానన్న కోటి రూపాయలు కూడా రైతులకు ఎక్కడ అందజేయలేదు, సీఎం సహాయ నిధికి ఇవ్వలేదు. నువ్వు ఏ విధంగా మాట్లాడడానికి పనిచేయు. నువ్వు 3 నెలలకే నువ్వు డిప్రెషన్లో కోల్పోయావు. ఇంకా 5 సంవత్సరాలు ఉంది ఇంకా నీకు 5 సంవత్సరాలు అంటే ఇంకా 20 సంవత్సరాలు ఇదే ప్రభుత్వం ఉంటుంది. నువ్వు డిప్రెషన్లో ఉండటమే కానీ నీ పిల్ల చేష్టలు మానుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.